నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ మధ్యకాలంలో చూసాం కదా, పాకిస్తాన్ మీద ఉగ్రదాడి, ఉగ్రవాదుల స్థావరాల మీద దాడి చేశాం, 100 మంది ఉగ్రవాదులను హతమార్చాం, 10 ఉగ్రస్థావరాలని లేపేసినామని భారత సైన్యం గర్వంగా చెప్పుకుంటే ఆ సైన్యాన్ని అవమానిస్తూ పాకిస్తాన్కి వత్తాసుగా పలికారు రాహుల్ గాంధీ. అదే టైంలో రాహుల్ గాంధీ మీడియాలో రాహుల్ గాంధీకి సంబంధించి మీడియాలో, పాకిస్తాన్ మీడియాలో చాలా క్లియర్గా మోదీ భారతదేశంలో ప్రధానిగా ఉండకూడదు, బీజేపీ అధికారంలో ఉండకూడదు, కాంగ్రెస్ అధికారంలోకి రావాలి అంటూ అక్కడ కొంతమంది డైరెక్ట్ పాకిస్తాన్ మీడియా ముఖంగా రాహుల్ గాంధీ మీద ఏమంటారు కాంగ్రెస్ మీద ఉన్న ప్రేమను చూపించారు. దానికి కారణం మీ అందరికీ తెలిసిందే. మొదటి నుంచి కూడా సంతుష్టీకరణ, మత సంతుష్టీకరణ రాజకీయాలు చేయడంతో పాటు పాకిస్తాను చైనాను ప్రేమించడం అంటే ఈ కాంగ్రెస్ అగ్రనాయకులకు చాలా చాలా ఇష్టం. అందులో రాహుల్ గాంధీ ఏం తీసిపోడు, ఈయనైతే మరి ఇంకొంచెం ఎక్కువే చదివిండు. ఇక ఎంతవరకు వెళ్ళిండు ఈయన అంటే 12వ తేదీ, మొన్న 12వ తేదీ గుజరాత్లోని జునాగఢ్లో పర్యటించారు. ఆ పర్యటిస్తున్న సమయంలో కాంగ్రెస్ నేతలు రాహుల్ గాంధీ వచ్చే టైంలో, నేను ఆ వీడియో ఎందుకు చూపించట్లేదంటే ఆ పాటను ప్లే చేస్తే మనకు కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి. బట్ ఆ వీడియో మీరు ఎక్కడైనా సోషల్ మీడియాలో ఉంది, చూడొచ్చు. మన ఛానల్లో వేస్తే కాపీరైట్ ఇష్యూ వస్తుంది, కానీ బయట నుంచి మీరు చూస్తే ప్రాబ్లం ఏముండదు, వాళ్ళకి కాపీరైట్ ఇష్యూ ఉండదు. కాబట్టి తెలుసుకోవాలి. ఎవరైనా కొంతమంది మూర్ఖులు ఉంటారు కదా, నువ్వు చూసినావమ్మా నీకు ఆ వీడియో తెలుసు అంటే నేను చూసే మాట్లాడుతున్న విషయాన్ని ఆ వీడియో చూసిన తర్వాతనే. గుజరాత్లో జునాగఢ్లో పర్యటిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఆ టైంలో భరతమాత పాటలు, దేశాన్ని ప్రేమించే పాటలు, ఒక రాజకీయ నాయకుడికి సంబంధించి సినిమా పాటలు ఏమైనా ప్లే చేసుకోవచ్చు. కానీ అక్కడ ప్లే చేసింది ఏంటో తెలుసా? పాకిస్తాన్ పాటలు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. దీనికి సంబంధించిన వీడియోలను జాతీయవాదులు వేగంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇదో సిగ్గుచేటు ఘటన అని మండిపడుతున్నారు. పాక్కి వ్యతిరేకంగా సరిహద్దుల వెంబడి సైనికులు అహర్నిశలు పాటుపడుతుంటే కాంగ్రెస్ కార్యకర్తలు, మద్దతుదారులు పాకిస్తాన్ పాటలు పాడుతున్నారని మండిపడ్డారు. రాహుల్ గాంధీకి భారత్ పట్ల విధేయత అన్నది చివరి అంశమైపోయిందని ఎద్దేవా చేశారు. భారతీయ సైనికుల త్యాగాలను కాంగ్రెస్ అగౌరవపరిచిందని మండిపడుతున్నారు. అక్కడి నుంచి పాకిస్తాన్ పాటలు వస్తుంటే ఈవెన్ కనీసం రాహుల్ గాంధీ అయినా ఏం రాబాయ్, మనుషులా పశువులా, ఈ దేశంలో బతుక్కుంటూ పరాయి దేశం పాటలేంది, సిగ్గులేదు, అన్నం తింటారా గడ్డి తింటారా హా అని గడ్డి పెట్టాలా? పెట్టకపోగా అలానే వెళ్ళారు. వీళ్ళు సర్జికల్ స్ట్రైక్ చేసినామంటే నమ్మరు. పాకిస్తాన్ ఈరోజు అన్నమో రామచంద్ర ప్రభు అని అడుక్కు తింటుందంటే నమ్మరు. పాకిస్తాన్ శత్రువు కాదు, మాకు మిత్రుడే, మేము కౌగులించుకుంటామని మాట్లాడతారు, స్నేహం చేయాలని చెప్తారు, పాకిస్తాన్ పాటలు ప్లే చేస్తుంటారు. వాళ్ళు ఇక్కడ పహల్గామ్ లాంటి ఉగ్రదాడి చేసి నీ మతం ఏంటి అని ప్యాంట్ ఇప్పి మరీ చూసి కాల్చి చంపితే దాని గురించి అసలు కనీస సానుభూతి ప్రకటించరు. ఆపరేషన్ సింధూర్ అని పెడితే సింధూర్ ఏంటి, క్యా హే ఓ హే అని మాటలు మాట్లాడుతుంటారు. నిజంగా నిజంగా కూడా ఇది సిగ్గుచేటు ఘటనే.
భారతీయులుగా ప్రతి ఒక్కరం బాధపడాల్సిన ఘటనే. కుటుంబాలను వదిలేసి ప్రాణాలు పోతాయనే అంశం తెలిసి కూడా బార్డర్లో కష్టపడుతున్న సైనికులకు అవమానమే. మేము పాకిస్తాన్తో కొట్లాడుతూ ఉంటాం బార్డర్లో, మీరేమో పాకిస్తాన్ పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేయండి అన్నట్ట. ఏం సంకేతం ఇస్తున్నారు? దేశాన్ని గౌరవపరచడమా, లేకపోతే దేశ స్వతంత్రం కోసం పాకులాడి ఈరోజు దేశం చల్లగా ఉండాలని పాకులాడుతున్న ప్రతి ఒక్కరి త్యాగాలను అవమానించడమా? ఏం చేద్దామని? అసలు ఇలాంటి ఒక పార్టీ, ఒక నాయకుల అవసరం ఈ దేశానికి ఉందా? మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.